రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఆర్అండ్ఆర్ కాలనీ అనుపురం పంచాయతీలో కొందరు అక్రమంగా ప్లాట్లు పొందారని ఆరోపించారు కాంగ్రెస్ కిసాన్ సెల్ జిల్లా కార్యదర్శి ఎర్రం సత్తయ్య. పట్టణంలోని ప్రెస్ క్లబ్ లో ఆయన మీడియాతో మాట్లాడారు. మధ్యమానేరు ముంపు నిర్వాసితులకు అనుపురం ఆర్అండ్ఆర్ కాలనీలో ప్లాట్లు కేటాయించారని, ఇందులో కొందరు మొదటి వరుసలోకి మార్చుకున్నారని ఆరోపించారు. క్షేత్రస్థాయిలో విచారణ చేపట్టి తగు చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు. ఈ విషయాన్ని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకువెళ్లనున్నట్టు తెలిపారు. ఈ సమావేశంలో ఎర్రం మల్లయ్య, చిట్ల రవి, లచ్చిరెడ్డి, గంగరాజు, శ్రీనివాస్, నరసయ్య, ప్రశాంత్ ఉన్నారు.
వేములవాడ మండలం అర్బనం అర్బన్ గ్రామమైనటువంటి అనుపురం మాది. మిడ్మానేరులో ముప్పునకు గురైనటువంటి గ్రామం మాది. అప్పుడు రెండు వేల పద్నాలుగు పదిహేను గ్రా సంవత్సరంలో మాకు కేటాయించినటువంటి ప్లాట్లు ఏవైతే ఉన్నాయో మేము యథావిధిగా ఎక్కడ ఎక్కడిచ్చారో మేము అక్కడనే కట్టుకున్నాం. నువ్వు రోడ్ రోడ్డుకు సెకండ్ థర్డ్ ఉన్న ప్లాట్ను రోడ్డు ఫస్ట్కి ఎట్లా తెచ్చుకుంటావు నువ్వు? అది నీకేమన్నా ప్రాబ్లం ఉందా? అందులో బండలు ఉన్నాయా? బావి బొందుందా? నువ్వు ఎట్లా తెచ్చుకుంటావు? అది లోపట్టుకున్న దానికి పదిహేను లక్షలు ఉంటే ఇలా రోడ్డుకు మార్చి యాభై లక్షలకు అమ్ముతారు. అంటే రియల్ ఎస్టేట్ కొరక ఇవి ఇదంతా చేసింది. రెండు రెండు మూడు మూడు లక్షలు ఇచ్చుకుంటా పట్టాలు ఇస్తారు. అది ఎంతవరకు కరెక్ట్? గరీబోళ్ళకి ఇయ్యరు మీరు పట్టాలు. లేని ఎడల మేము పెద్ద ఎత్తున రాస్తా రోకాలు అవసరం అనుకుంటే కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చాడ కూర్చుంటాం మేము.